రెండు పాట సంఖ్య ఆరు వందల నలభై ఐదు పడదు. ఒడ్డుచేరి నీ ఎదుట నిల్చున్నప్పుడు రక్షక, మీరు పాడండి ఈ పాట. ఆరు వందల ముప్పై రెండు. ఒడ్డుచేరి నీ ఎదుట నిల్చున్నప్పుడు రక్షక, ఒక్క ఆత్మనైనా లేక సిగ్గుపడిపోదునా? ఒక ఆత్మనైనా నేను రక్షింపకపో యేసువా, ఒట్టి చేతులతో నిన్ను దర్శించుట తగున అన్నాడు. చూడండి, ఆత్మల యందు వాంఛలేక సోమరులై కాలమును వ్యర్థపరచు వారన్నట చింతతోడ నిల్తురు. చూడండి, పాట సంఖ్య ఆరు వందల నలభై ఐదు, ఆరు వందల ముప్పై రెండు మరొక సంఖ్య. ఒడ్డు చేరి నీ ఎదుట నిల్చున్నప్పుడు రక్షక, ఒక్క ఆత్మనైనా తేక సిగ్గుపాడిపోదునా? ఒక్క ఆత్మనైనా తేక సిగ్గుపాడిపోదునా? ఒక్క ఆత్మనైనా నేను రక్షింపక యేసువా, ఒక్క ఆత్మనైనా నేను రక్షింపక యేసువా, వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? ఆత్మలందు వాంఛలేక సోమరులై కాలమున్ వ్యర్థపరచువారన్నాట చింతతోడ నిల్తురు. వ్యర్థపరచువారన్నాట చింతతోడ నిల్తురు. ఒక్క ఆత్మనైనా నేను రక్షింపక యేసువా, ఒక్క ఆత్మనైనా నేను రక్షింపక యేసువా, వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? యేసువా నా స్వరక్షణ నిశ్చయంబు అయినదే, అయినా ఫలితంబు చూడా కష్టపడకపోతినే, అయినా ఫలితంబు చూడా కష్టపడకపోతినే. ఒక్క ఆత్మనైనా నేను రక్షింపక యేసువా, ఒక్క ఆత్మనైనా నేను రక్షింపక యేసువా, వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? కాలమెల్ల గడిచిపోయెన్ మోసపోతి నేనయ్యా, గడిచినాటి కాలమైతే ఏడ్చినను వచ్చునా? గడిచినాటి కాలమైతే ఏడ్చినను వచ్చునా? ఒక్క ఆత్మనైనా నేను రక్షింపక యేసువా, ఒక్క ఆత్మనైనా నేను రక్షింపక యేసువా, వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? భక్తులార ధైర్యముతో లేచి ప్రకాశించుడి, ఆత్మలెల్ల యేసునొద్ద చేరునట్లు చేయుడి. ఆత్మలెల్ల యేసునొద్ద చేరునట్లు చేయుడి. ఒక్క ఆత్మనైనా నేను రక్షింపక యేసువా, ఒక్క ఆత్మనైనా నేను రక్షింపక యేసువా, వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? కూర్చో. ప్రేమ స్వరూపుడవైన మా ప్రియమైన తండ్రి, పరిశుద్ధుడు వగు దేవా, యేసునాథుని యొక్క సకల ఆశీర్వచన శ్రేష్టమైన గొప్ప నామములో మరోసారి బలయుద్ధ సాగిలపడి కృపాసింహాసనం ఎదుట మా హృదయపూర్వకమైన వందన స్తుతులు, దేవా కృతజ్ఞతాస్తుతులు నీకు మేము చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు మీ సన్నిధి సహవాసము సంపూర్ణంగా మేము అనుభవించుటకై ప్రభువా మీరు మమ్మల్ని చేర్చి సమకూర్చినందుకు కొరకై స్తోత్రాలు. ప్రభువా మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన మాటలు మా హృదయాల్లో మేము ముద్రించుకొని మీరు కోరిన రీతిలో సాధ్యమైనంత వరకు మేము జీవించే దాని కొరకు దయ చూపిస్తురండి. దయగల తండ్రి, నమ్మకమైన ప్రభువా, నీ బిడ్డలు వారి కలిగిన దానిలో వారి గుప్పిళ్ళు విప్పినారు. మీ ఇంటికి తీసుకుని రాబడిన అర్పణల కొరకు కూడా ప్రార్థన చేస్తుంటున్నాము. ఆశీర్వదించండి ప్రభువా. మందిరాన్ని ఎన్నటెన్నటికి మీ సర్వ సమృద్ధితో నింపండి. దయగల తండ్రి, మీ రాజ్య వ్యాప్తి కొరకు వినియోగించే దాని కొరకు మీరు చూపుచున్న ప్రేమ కొరకు వందనాలు. వారి కుటుంబాలను బిడ్డలను నూరంతలుగా మీరు దీవించమని ప్రార్థన చేస్తుంటున్నాం. తిరిగి తండ్రి, మరి సాయంత్రము నాలుగున్నర నుండి సువార్త ప్రకటించే దాని కొరకు కోట నెములుపురి ఆ గ్రామానికి మేము వెళ్ళే దాని కొరకు సహాయపడండి ప్రభువా. రాత్రి ఏడు గంటలకి మేము సువార్త కూడిక మీటింగ్ కలిగి ఉండే దాని కొరకు సహాయపడుతురండి. తిరిగి మరి త్వరగా తొమ్మిది కల్లా మా మా స్థలాలకి మేము వచ్చేదాని కొరకై మమ్మల్ని సిద్ధపరచండి. దయగల తండ్రి, చివరిలో ఆ పాడిన పాట ఒడ్డుచేరి నీదుట నిలిచినప్పుడు రక్షక ఒక ఆత్మనైనా లేక సిగ్గుపడిపోదునా అని భక్త్ సింగ్ గారికి ఎంతో ఇష్టమైన పాట. నిజమే తండ్రి, ఈ లోకములో మేము నీ కొరకు కొన్ని ఆత్మలనైనా మేము సంపాదించాలి. ఒకనాడు మేము నీ ఎదుట నిలవబడినప్పుడు మీరు ఒక ఆత్మనైనా సంపాదించలేకపోతేరే అని నీ చేత మేము అనిపించుకున్న దానికంటే కొన్ని ఆత్మలను ప్రభువా నీ కొరకు మేము సంపాదించే వారిగా మీరు మమ్మలను సిద్ధపరచండి. అటు భారము మీరు మాకు దయచేయండి. అది ఆ ఊరికే అనుకున్నంత మాత్రం జరిగేది కాదు. దాని కొరకు ఎంతో క్రయం చెల్లించాలి ప్రభువా. దాని కొరకు ఎంతో సమర్పణ ఉండాలి. దాని కొరకు ఎంతో త్యాగం ఉండాలి. దయగల తండ్రి, సువార్త ప్రకటించాలి. ఎన్నో కఠినమైన పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ కూడా దేవా, విశ్వాసమునకు కర్తవి ప్రభువా, దాన్ని కొనసాగించేది నీవు కాబట్టి నీ వైపు చూస్తూ మేము యాత్ర జీవితంలో ముందుకు సాగినప్పుడు మీరు దయగల తండ్రి అట్లా ఆ రీతిగా మాకు సహాయం చేస్తారు. కాబట్టి ప్రభువా, ఈ సువార్త ప్రకటించే విషయంలో నీ బిడ్డలైన వారికి ఎక్కువ భారం దయచేయండి. ఎక్కువ మంది సువార్త పరిచర్యలో పాలు పొంది దయగల తండ్రి మీరు కోరిన రీతిలో కొన్ని ఆత్మలైనా నీ కొరకు సమకూర్చే వారిగా వారిని సిద్ధపరచండి. అయ్యా, ఈ దిన పరిచర్య ముగించుకొని తిరిగి వెళ్తున్నారు. మరి సువార్త కొరకు రానయ్యన్న వారిని నాలుగున్నరకి మీరు తోడుకుని రండి. ప్రియమైన తండ్రి, ప్రతి ఒక్కరిని నీ మందిరం యొక్క సమృద్ధి చేత వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను మీరు దీవించి మీ ఆశీర్వాదాలతో పంపమని మహిమ, ఘనత, స్తుతి ప్రభావములు నీకే ఆరోపింపజేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును కూడి చేరువచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఆత్మలందు వాంఛలేక సోమరులై కాలమున్ వ్యర్థపరచువారన్నాట చింతతోడ నిల్తురు. వ్యర్థపరచువారన్నాట చింతతోడ నిల్తురు. ఒక ఆత్మనైనా నేను రక్షింపకాయెసువా, ఒక ఆత్మనైనా నేను రక్షింపకాయెసువా, వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా? Praise Lord. Praise Lord. Praise Lord.